Hey guys, last video food video చూసారు కదా. సో ఇప్పుడైతే ఈ వీడియోలో నేను మీకు థాయిలాండ్ ట్రిప్ నేను నా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. సో అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం ప్లేసెస్ చూసాము అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్స్ అందరితో కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అక్కడ మంచి మంచి ప్లేసెస్ అయితే చూసాము. మీరు కూడా ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఎంజాయ్ చేయండి, చాలా ఫన్ కూడా ఉంటుంది. సో తప్పకుండా అయితే లాస్ట్ వరకు వాచ్ చేయండి. Let's get into the video. Okay Janu, welcome to my channel okay Janu. ఇప్పుడైతే మేము హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ కౌలాలంపూర్లో ఒక 2 అవర్స్ అయితే మేము వెయిటింగ్ ఉంది. ఇక్కడ నుంచి థాయిలాండ్ అయితే వెళ్తాము. ఇది మొత్తం కూడా మేము ప్యాకేజ్లో వెళ్ళాము, ప్యాకేజ్ క్లిప్పింగ్ ట్రావెల్స్ అని. సో ఈ ప్యాకేజ్లో వెళ్ళాము. 6 డేస్ అయితే మేము థాయిలాండ్లో స్పెండ్ చేసాము. 6 days, 5 day, 5 nights, 6 days. So మంచి ట్రిప్ ఇది. ఇట్లాంటి ట్రిప్స్ అయితే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా అయితే మనం కంపల్సరీ ఫ్రెండ్స్తో కానీ కజిన్స్తో కానీ వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అలాగే ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్తున్నాము. ఇప్పుడైతే నేను ఈ ప్యాకేజ్ అయితే ఎలా అంటే వాళ్ళు మొత్తం షెడ్యూల్ అయితే ప్లాన్ చేసేస్తారు. సో మనకి ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. Hotel booking, tickets and hotel, breakfast, lunch అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనం అక్కడ లోకల్ ట్రావెల్ అదంతా కూడా వాళ్ళే చూసుకుంటారు. సో మనం అక్కడికి వెళ్ళి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళు చెప్పిన టైంకి అయితే మనం హోటల్ దగ్గర ఉంటే, సో వాళ్ళే లోకల్ ట్రాన్స్పోర్ట్లో మనం ఏ ప్లేస్కి అయితే వెళ్ళాలో ఆ షెడ్యూల్ ప్రకారం మనల్ని తీసుకెళ్ళి ఆ ప్లేస్ చూపించి అది అయిన తర్వాత మళ్ళీ మనం హోటల్ దగ్గర డ్రాప్ చేస్తారు. సో మేమైతే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే జరగలేదు. ఫుడ్ విషయంలో కూడా మేము ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగలేదు. మనలాగే మంచిగా రైస్ దొరికింది, ఇండియన్ ఫుడ్ దొరికింది, ఫ్రూట్స్ మంచి మంచి ఫ్రూట్స్ అయితే ఫ్రెష్ ఫ్రూట్స్, జ్యూసెస్ అన్నీ దొరికినాయి. సో ఫుడ్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా అయితే ట్రిప్ ఎంజాయ్ చేసాము. చూసారా క్లౌడ్స్ ఎంత బాగున్నాయో, మిల్కీ వైట్లో చాలా బాగున్నాయి కదా. సో ఈ వ్యూ అయితే చాలా నచ్చింది నాకు.
సో ఇక్కడ నుంచి మేము హోటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ దగ్గరలో మేము బీచ్ చూసుకున్నాము. సో ఆ రోజు అయితే ప్యాకేజ్లో అయితే ఏం లేదు. సో అక్కడ నుంచి మేము బీచ్ చూసుకున్నాము. ఇదిగోండి, మేమైతే రూమ్కి వచ్చేసాము. రూమ్కి 2 బెడ్స్ ఇచ్చారు. అట్లాగా ఇట్లా డూప్లెక్స్ రూము, పక్కన అటాచ్డ్ ఇంకొక రూమ్ అయితే ఇచ్చారు. మా ఫ్రెండ్స్ ఇద్దరు ఆ రూమ్లో ఉన్నారు. ఇంకా వేరే ఫ్రెండ్స్ వచ్చేసి పక్క రూమ్ అట్లా ఉన్నారనమాట. సో చూడండి, బాల్కనీలో నుంచి ఎంత బాగుందో వ్యూ, చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఐలాండ్కి వెళ్ళిన రోజు అయితే చాలా ఎండగా ఉంది, కానీ మేము వెళ్ళిన రోజు క్లైమేట్ కూల్గా ఉంది, చాలా బాగుంది. అలానే రూమ్ కూడా చాలా స్పేషియస్గా చాలా నీట్గా ఇచ్చారు రూము. సో మేమైతే హోటల్ నుంచి స్టార్ట్ అయిపోయాము, బీచ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెష్ అయిపోయి. సో తిను నా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి నాకు మంచి ఫ్రెండ్, 6th class నుంచి ఫ్రెండ్స్, నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్. దీని పేరు ప్రీతి. సో తనే ప్లాన్ చేసింది ఈ ట్రిప్ అంతా కూడా. సో మేమందరం బీచ్కి వచ్చేసాము. బీచ్కి వచ్చిన తర్వాత మంచిగానే లైటింగ్ ఉంది. అప్పుడు మంచి ఫొటోస్ దిగాము, మంచి వీడియోస్ తీసుకున్నాము. దాని తర్వాత చిన్నగా లైటింగ్ తగ్గిపోతూ ఉంది. సో ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతా ఉన్నాము. అప్పుడే మాకు మంచి మ్యూజిక్ అయితే స్టార్ట్ అయింది. సో మేము అనుకున్నాం ఏదో షో స్టార్ట్ అయిపోతుంది అనేసి, ఏంటో చూద్దాము మ్యూజిక్ వస్తుందని వెళ్ళాము. అట్లనే అందరూ చాలామంది కూడా అలానే క్రౌడ్ ఫామ్ అయిపోయారు. సో అప్పుడైతే ఒక షో స్టార్ట్ అయ్యింది. ఒక చిన్న గ్రూప్ 6 మెంబర్స్ ఉంటారండి. వాళ్ళు ఇట్లా ఫైర్తో మంచి ట్రిక్స్ ఇలా చేశారు. షో అయితే చాలా బాగుంది. సో చూసారు కదా, ఇక్కడ తనకి హ్యాండిక్యాప్డ్ అనుకుంటా, తను ట్రిక్స్ చేస్తుంటే అసలు ఎంత ఇన్స్పిరేషన్గా ఉందంటే, ఇట్లా మనం ఇలా చూసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా, దాన్ని మనం ఎలా అయినా కానీ ఎలా ఉన్నా కానీ మనం దాన్ని నెరవేర్చుకోవచ్చు అని ఇలా చూసినప్పుడు అర్థమైంది. సో చాలా బాగా మంచి షో అయితే చూపించారు. సో ఇక్కడైతే 2 అవర్స్ అలా అయితే షో నడిపించారు. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాము. మంచి ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసాము. ఇక్కడ నుంచి హోటల్కి అయితే చాలా దగ్గర, ఒక వాకబుల్ డిస్టెన్స్. వాక్ చేసేటప్పుడే అక్కడ రెస్టారెంట్స్, చిన్న హోటల్స్ అండ్ చిన్న చిన్న షాపింగ్ అట్లా ఉన్నాయి. డ్రెస్సెస్ కూడా బీచ్కి సంబంధించిన డ్రెస్సెస్, హ్యాట్స్, ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్. అలాగే ఇట్లా రోడ్ సైడ్ ఉన్నాయి, బాగా అనిపించింది. అక్కడే మాకు దగ్గరలో రెస్టారెంట్స్ ఉన్నాయి. అక్కడ రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ నైట్ అయితే డిన్నర్ చేసేసాము. కోకోనట్ వాటర్ అయితే అసలు సూపర్ ఉంటుంది. ఎంత స్వీట్ ఉంటుంది అంటే కూల్గా ఇస్తారు కోకోనట్ వాటర్. మనకి అట్లా కోకోనట్తోనే ఇస్తారు. చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కోకోనట్స్ మంచిగా చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎట్లా చేశారో. సో ఇక్కడ నుంచి అయితే మేము అంటే గ్రూప్ అయితే చేస్తున్నారు. గ్రూప్ మొత్తం కూడా చేశారు. ఇట్లా సింగిల్గా 2-2 మెంబర్స్ చేశారు, గ్రూప్గా కూడా చేశారు. సో చాలా బాగా అనిపించింది. ఇంకా హోటల్కి వెళ్ళిపోయి నైట్ రెస్ట్ తీసేసుకొని మార్నింగ్ లేచి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి కిందకు వచ్చేసాము. హోటల్లోనే మాకు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. సో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనమైతే మ్యాక్సిమం తినొచ్చు ఫుడ్ ఇక్కడ. సో ఇబ్బంది అయితే ఏం లేదు. ఫ్రూట్స్ ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి, కాఫీ, టీ ఉన్నాయి, మిల్క్ ఉన్నాయి, కార్న్ఫ్లేక్స్, చాకోస్, ఇంకా డెజర్ట్స్ ఉన్నాయి, కేక్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మనకి ఏది నచ్చితే అది చూస్ చేసుకోవచ్చు. సో ఇబ్బంది అయితే లేదు. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని తినొచ్చు. అలాగే ఫుడ్ లవర్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ప్యాన్ కేక్స్, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఇవన్నీ ఉన్నాయి. సాసెస్, హనీ సాసెస్ ఇవన్నీ ఇచ్చారు. సో చూడండి, బాగుంది కదా ఫుడ్. చాలా ఐటమ్స్ అయితే అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ జ్యూసెస్ డైలీ అన్ని డైలీ ఇవి కంపల్సరీ ఉంటాయి. సో చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అయితే చేంజ్ చేస్తారు. ఇక్కడ 3 వెరైటీస్ ఆఫ్ జ్యూసెస్ అయితే ఉంటాయి. గ్రేప్, పైనాపిల్, అది ఆరెంజ్, తర్వాత పక్కన కూల్ వాటర్. సో జ్యూస్ నేనైతే ఉన్న 2 డేస్ ఈ బ్రెడ్ ఆమ్లెటే తిన్నాను. ఇక్కడ హాఫ్ బాయిల్డ్ వేస్తారు, నార్మల్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసి చేస్తారు ఆమ్లెట్. అప్పటికప్పుడు మనకి చేసిస్తారు బ్రెడ్ ఆమ్లెట్. సో అలాగే ఇక్కడ ఏదో చిన్న సూప్స్ అట్లా ఉన్నాయి, ఇంకా సలాడ్స్, చిన్న gravy items, egg, chicken fried rice అవన్నీ ఉన్నాయి. మనకి ఫుడ్ రైస్ అయితే compulsory morning, afternoon, night rice, noodles compulsory అయితే ఉంటుంది. సో కొంచెం చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అయితే మారుస్తారు. ఇక్కడ నూడిల్స్ ఇవన్నీ పెట్టారు. సో చాలా బాగా అనిపించింది. బట్ ఐలాండ్కి వెళ్తున్నాం కదా, హెవీగా అయితే తినలేదు. స్టమక్ ఫుల్ సఫిషియెంట్గా తిన్నాము, హెవీగా తినకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి తిన్నాము. సో ఇక్కడ అందరం రెడీ అయిపోయి హోటల్ కింద వచ్చేసి ఒకళ్ళొక్కరు రెడీ అయిపోయి వచ్చాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేస్తున్నాము. ఇక్కడ చేసేసిన తర్వాత అక్కడ అది బ్యాక్ సైడ్ కొంచెం మంచిగా ప్లేస్ ఫొటోస్ దిగడానికి అలాగా మంచిగా ప్లేస్ ఉంది. సో ఇదిగోండి వీళ్ళంతా నా ఫ్రెండ్స్. అక్కడ కొంచెం ఫొటోస్ దిగేసి మా వ్యాన్ అయితే రెడీగా ఉంది, అక్కడ వెయిట్ చేస్తుంది. ఇట్లాగే మాలాగే ట్రావెలర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఆ వ్యాన్లో ఒక్కొక్క హోటల్ దగ్గరికి వెళ్ళి ఆ ట్రావెల్స్ వాళ్ళు పిక్ చేసుకొని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా తీసుకొని వెళ్తారు. సో మేము మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా అందరం ఒక చోట గ్యాదర్ అయ్యి, సో మళ్ళీ ఆ వ్యాన్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క హోటల్లో డ్రాప్ చేసేసి వెళ్తుంది అనమాట వ్యాన్. సో చాలా ప్లాన్డ్గా చాలా బాగా అనిపించింది, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో ఐలాండ్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది చికెన్ ఐలాండ్. ఈ 4 ఐలాండ్స్ ఎలా అంటే ఒక ఐలాండ్ దగ్గర అయితే 2 అవర్స్ మమ్మల్ని స్టాప్ చేశారు. అక్కడే లంచ్ అయితే చేసాము. బట్ మిగతా ఐలాండ్స్ మనం ఇట్లా బోట్లో వెళ్ళేటప్పుడే మనకి చూపిస్తారు, వ్యూ చూపిస్తారు బోట్లోనే. మనం అక్కడ బోట్లోనే ఉండి ఫొటోస్ దిగచ్చు. చూసారా ఎంత ట్రాన్స్పరెంట్ ఉన్నాయో వాటర్, చాలా బాగున్నాయి. ఎంత ట్రాన్స్పరెంట్గా గ్రీన్ కలర్లో చాలా బాగా అనిపించింది. మంచిగా వాటర్లో మేము ఐలాండ్లో వదిలినప్పుడు అక్కడ మంచిగా వాటర్లో ఆడుకున్నాము, ఫొటోస్ దిగాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. గ్రూప్గా వెళ్ళాం కాబట్టి, ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం కాబట్టి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే మధ్యలో 2 అవర్స్ లంచ్ కోసం ఆపడానికని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం లంచ్ పర్లేదు బాగానే పెట్టారు. రైస్, ఫ్రూట్స్, వాటర్ మెలన్ అయితే కంపల్సరీ వాటర్ మెలన్ ఇస్తారు. మేము స్పీడ్ బోట్లో వెళ్ళాము. ఆ స్పీడ్ బోట్లో వెళ్ళేటప్పుడు కూడా మనకి జ్యూసెస్, వాటర్ బాటిల్స్, అలాగే ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇస్తారు. సో మనకి ఫుడ్ విషయంలో ఎక్కడ ఇబ్బంది అయితే మాకు కలగలేదు. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న కేవ్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ మేము ఫొటోస్ దిగాము. ఆ బీచ్కి, ఆ ఐలాండ్కి వెళ్ళే దారిలో ఇట్లా కేవ్స్ లాగా ఉన్నాయి అన్నమాట.
సో కొంచెం డిఫరెంట్ షేప్స్లో అట్లా ఉన్నాయి. సో అక్కడ ఫొటోస్ దిగేసాము, గ్రూప్ ఫొటోస్, సింగిల్ ఫొటోస్ దిగేసాము. ఇక్కడ మనకి స్టాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Snacks type, chips, cool drinks, fresh juices, chocolates అట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ అలాగా ఇక్కడ అయితే స్టాల్స్ పెట్టారు. షాప్స్, చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. అలాగే బీచ్కి సంబంధించిన ఐటమ్స్, డ్రెస్సెస్, క్యాప్స్, పౌచెస్ అట్లాంటివి అయితే ఉన్నాయి. సో మేము ఈ ఐలాండ్లో 2 అవర్స్ ఉన్నాము. బట్ 2 అవర్స్ అసలు ఎలా అంటే ఇట్లా ఈజీగా అయిపోయినాయి. సో 2 అవర్స్ అట్లా ఎంజాయ్ చేసాము, అసలు తెలియలేదు టైం అయితే. సో చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి చెట్లు, మంకీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా మంకీస్ అయితే చూసాము. మంకీస్ చాలా బాగా అనిపించింది. అండ్ మళ్ళీ ఇంకా అక్కడి నుంచి తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఫ్రూట్స్ ఇచ్చారు, వాటర్ మెలన్ తినేసాము. ఇంకా రిటర్న్ అయిపోయాము. వాళ్ళే మమ్మల్ని పిక్ చేసుకొని అక్కడి నుంచి హోటల్ దగ్గర అయితే డ్రాప్ చేశారు. మేము అట్లా హోటల్ దగ్గర దిగాము, రెయిన్ స్టార్ట్ అయిందండి. మేము లక్కీ అని చెప్పచ్చు. మంచిగా అంత ప్లేస్ ఎంజాయ్ చేసి వచ్చిన తర్వాత చక్కగా ఇక్కడ బాల్కనీలో కూర్చొని మంచిగా కాఫీ, బ్లాక్ కాఫీ తాగాము. అది అయితే కాఫీ పౌడర్ అవన్నీ అయితే రూమ్లో ప్రొవైడ్ చేస్తారు, షుగర్ అది. సో అట్లాగా మేము ఎంజాయ్ చేశాను వ్యూ. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మేమైతే ఫూకెట్ వెళ్ళాము. నెక్స్ట్ వీడియో మీకు ఫూకెట్ వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓకే జాను అని టైప్ చేయండి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం. So thank you so much.
ఒసే చంద్రి, ఆవులప్ప నువ్వటే లప్ప. ఛీ, భాష మార్చలేదు, లప్ప అంట. లప్ప అనాలి అను. లప్ప లప్ప లప్ప. అయ్యో ఇల్లు.